రైతులకు ఇచ్చిన రుణమాఫీ హామీ బుట్ట దాఖలు. మేడ్చల్ నియోజకవర్గ రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలి. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు బీజేపీ మేడ్చల్ నియోజకవర్గ కంటెస్టెంట్ అభ్యర్థి ఏనుగు సుదర్శన్ రెడ్డి రైతులకు రై జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మేడ్చల్ నియోజకవర్గం రైతులను దుఃఖాన్ని మిగిల్చారు అని తెలంగాణ రాష్ట్రంలో ఓట్లేసే వరకు ఇచ్చిన హామీలు బుట్టల ఓట్లు వేయించుకొని గెలిచాక బుట్ట దాఖలు చేశారు.
అమలు చేయాలి, అమలు
రైతుల రుణమాఫీ వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
చేయాలి, అమలు చేయాలి.
రైతుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి,
నశించాలి, నశించాలి,
నశించాలి, నశించాలి,
రైతుల పట్ల ప్రభుత్వం ఉండి వైఖరి.
నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి. ముందుగా అందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్ష తెలియజేస్తా ఉన్నాను. కానీ తెలంగాణలో ముఖ్యంగా మా మేడ్చల్ నియోజకవర్గంలో రైతులు సుఖంగా లేరు. వారికి దినోత్సవ శుభాకాంక్ష తెలపాలంటే నాకే ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే దాదాపుగా ఏడెనిమిది వేల రైతులు మా మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్నారు. ఇప్పటి వరకు పది నుంచి ఇరవై శాతం కూడా ఈ నియోజకవర్గం రుణమాఫీ కాలేదు. ముఖ్యంగా మా ఘట్కేసర్ ప్రాంతంలో దాదాపుగా ఒక సొసైటీలోనే పన్నెండు వందల మంది రైతులుంటే ఒక్కరికి కూడా రైతు రుణమాఫీ కాలేదని చెప్పి గత మూడు నాలుగు నెలల నుంచి ఎన్నో ఎన్నోసార్లు అధికారుల దృష్టికి కానీ కలెక్టర్ గారి దృష్టికి మా వంతు ప్రయత్నం చేసినాం సొసైటీ మీటింగ్లలో కానీ కానీ కావాలని చెప్పి ఈ నియోజకవర్గం మీద వివక్ష చూపిస్తూ ఇప్పటి వరకు రైతు రుణమాఫీ చేయకపోవడం దురదృష్టంగా భావిస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత దాదాపుగా వెయ్యి మంది రైతులు ఈరోజు చనిపోయినారు. కానీ రైతులకు ఎటువంటి రుణమాఫీ కానీ రైతుల ఆత్మ ఆత్మహత్యలకు కానీ ఎటువంటి సంబంధిత అధికారులు కూడా ఈరోజు స్పందించలేరు. అయితే మేము మా వంతు ప్రయత్నం రైతులతో కలిసి ఈరోజు ఘట్కేసర్ ప్రాంతం నుంచి మేడ్చల్లు కలెక్టర్ ఆఫీస్కి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఏదేమైనా కూడా రైతులు ఈరోజు సుఖంగా లేరనేది చాలా చాలా సందర్భాల్లో ఇప్పటికే మా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో చాలా సందర్భాల్లో చెప్పినాం. అయినా కూడా ఈరోజు రై ప్రభుత్వానికి కళ్ళు తెరిచే విధంగా ఈరోజు మేము ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరు రైతులతో కలిసి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం. ఏదేమైనా ఈరోజు రైతులు ఈరోజు ఈరోజు రైతు రుణమాఫీ కాదు, రైతు భరోసా పేరు మీద పదిహేను వేలు అన్నాడు, అది లేదు. ఈరోజు రైతులకు విత్తనాలు లేవు. ఈరోజు యూరియా బస్తాలలో కూడా ఇది కొరత కొరత సృష్టించి ఈరోజు రైతులు ఇబ్బంది పెట్టే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి మేడ్చల్ నియోజకవర్గ రైతులని ఆదుకోవాలని చెప్పి మేము మీ మీడియా ద్వారా డిమాండ్.